హలో అండి అందరికీ. ఈరోజు మేము మా హోమ్ టౌన్కి వెళ్తున్నాము. మా హోమ్ టౌన్ వచ్చేసి ఏపీలోని కర్నూలు డిస్టిక్ బనగానపల్లె గ్రామం. మేము ఎందుకు హోమ్ టౌన్కి వెళ్తున్నామంటే మా హస్బెండ్ చిన్న మొక్కుబడి ఉంది, సో వెళ్తున్నాము. మా హస్బెండ్ మొక్కుబడి తీర్చుకోవడానికి శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ బనగానపల్లి గ్రామం నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. దారి పొడవునా మిరప పంట అయితే వేశారు. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఫైనల్గా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మా హస్బెండ్ నూట ఎనిమిది ప్రదక్షిణలు మొదలు పెట్టేశారు. ఆలోపు మేము టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ అయితే చేసేసాము. మీకోసం అని చెప్పేసి ఈ వీడియోని రికార్డ్ చేశాము. టెంపుల్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఈ టెంపుల్లో రాహు పూజలు, కుజదోష పూజలు, నాగదోష నివారణ లాంటి పూజలు జరిపిస్తారు. ఉదయం మేము వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. మేము వచ్చేసరికి ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారండి. చూడండి, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేది చిన్న టెంపుల్ అయినా కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి టూ అవర్స్ టైం పట్టింది. మా హస్బెండ్కి ఇంకా ఎక్కువే టైం పట్టింది. నాకు తెలిసి త్రీ అవర్స్ టైం పట్టింది అనుకుంటా. మేము అభిషేకం కూడా చేయిద్దాం అనుకున్నాము. నూట ఎనిమిది ప్రదక్షిణలు అండ్ అభిషేకం చేసేసరికి మాకు దగ్గరగా ఫోర్ అవర్స్ అయితే పట్టింది. అభిషేకం చేసే ప్లేస్కి ఫోన్ అలౌ లేకపోవడంతో ఆ ఇమేజెస్ మాత్రమే యాడ్ చేయగలిగాము. పూజ కంప్లీట్ చేసుకొని తిరిగి మా హోమ్ టౌన్కి అయితే వెళ్ళిపోయాను. Thanks for watching. Bye bye.